నల్లగొండ జిల్లా గట్పల్ మండలం భారతీయ జనతా కిసాన్ మోర్చా అధ్యక్షుడు వీరమల్ల రాజగౌడ ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్ మదర్ హుస్సేన్ కు వినతి పత్రాన్ని అందజేశారు. మాట్లాడుతూ రైతులకు రెండు లక్షల వడ్డీలతో సహా రుణమాఫీ చేయాలని, వానాకాలం సీజన్ రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ప్రతి రైతు వారి ఖాతాలో జమ చేయాలని చెప్పారు. కార్యక్రమంలో మసూదన్ కంపి దుర్గయ్య మరియు రావుల ఎల్లప్ప, శ్రావణ్, సుధాకర్, పాండు, శ్రీను, శ్రీశైలం, బ్రహ్మయ్య పాల్గొన్నారు.
గట్టుపల్లి ఎంఆర్ ఆఫీస్ కార్యక్రమం గట్టుపల్లి ఎంఆర్ ఆఫీస్కు ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి రైతుల పక్షాన ఒక మెమోరాండం ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మునుగోడు ఇన్ఛార్జి, కిసాన్ మోర్చా ఇన్ఛార్జి మన గట్టుపల్లి మండల అధ్యక్షుడు ఎల్లప్పన్న గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు గట్టుపల్లి మండల కేంద్రంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగినది. రైతులకు అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా రైతుల పక్షాన ఒక వినతి పత్రం ఇచ్చి రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, అదా అలాగే రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగినది. అలాగే ప్రపంచమంతా మన దేశాన్ని సర్వేజన సుఖినోభవంతు అని కోరుకునే మన హిందూ ధర్మాన్ని పార్లమెంటులో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ గారిని వారు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని కోరడం జరుగుతుంది.
ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మునుగోడు నియోజకవర్గ కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు మన భవనం మధుసూదన్ రెడ్డి అన్న గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
కిసాన్ మోర్చా గట్టుప్పల మండల అధ్యక్షులు వీరమల్ల రాజు గారి ఆధ్వర్యాన ఈరోజు గట్టుప్పల మండలం తహసీల్దార్ గారికి రైతు సమస్యల మీద ఆనాడు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాయ రాబోయే ముందు రైతు సమ సమ రైతులకు నెరవేర్చాలని హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల దాని మీద ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. మరి ఆనాడు అధికారంలోకి వస్తాము, మీరు రెండు లక్షల రూపాయలు ఎమ్మటే తెచ్చుకోండి, మేము రాగానే మాఫీ చేస్తామని ఆనాడు పగల్బల్ పలికి మరి ఇంతవరకు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు రైతులకు మరి రెండు లక్షల రుణమాఫీ చేయకపోవడం దారుణం. మరి ఈరోజు రెండు లక్షల రుణమాఫీకి చేయాలంటే వంద కొర్రీలు పెడుతున్నాడు, మరి రేషన్ కార్డు అడుగుతున్నాడు, మరి ఆయనకు ఇంకా వేరే విధంగా ఏ ఏ ఉన్నాయో కావాల్సిన ఉన్నాయో కావాలని ఈరోజు కొర్రీలు పెడుతున్నాడు. మరి ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా మరి ఒక బండి ఉన్నా దానికి వర్తించదని సాకు చూపుకుంటూ రైతులను మోసం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఈరోజు రైతుల సమస్యలు ఇన్ని ఉన్నా మరి పదిహేడు సార్లు ఢిల్లీకి పోయి కోట్లు ఖర్చు పెట్టిండు, కానీ రైతు సమస్యలు తీరుస్తలేడు. మరి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా గురించి ఫసల్ బీమా అమలు చేయమని రాష్ట్రానికి నిధులు పంపినా కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఫసల్ బీమా అమలు చేస్తలేదు. మరి ఈరోజు రైతు రైతులకు మరి ఫామా ఫామాయిల్ రైతులకు పదివేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినా మరి ఈరోజు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అది పట్టించుకున్న పాపాన పోలేదు. రైతు సమస్యల మీద ఈ రోజే కాదు, ఈరోజు రేపు అన్ని మండల కేంద్రాల్లో, తెలంగాణ ఉన్న మండల కేంద్రాల్లో అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓల గారికి మరి మెమోరాండాలు సమర్పిస్తున్నాం. ఈ రెండు రోజులగినా రైతు మాఫీ చేయకపోయినట్టయితే, రుణమాఫీ చేయకపోయినట్టయితే రేపు పదో తారీఖు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు మరి నిరాదీక్ష చేయడానికి కూడా మేము తీసుకుంటున్నాం కార్యక్రమాన్ని. మరి తెలంగాణ భూములు, రైతుల భూములు ఒక సర్వే నెంబర్లో ఒక పట్టాదారు, ఒక పట్టాదారుకున్న సర్వే నెంబర్లు వేరు వేరు ఉన్నాయి. దాన్ని కూడా సరిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర తరఫున కూడా దానికి మేము మొన్న చెప్పడం జరిగింది. ఈ సమస్యల మీద అన్నిటి మీద కూడా రైతు సమస్యల మీద పోరాటం చేసి రైతుకు మేలు జరిగేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ముందుంటుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.